Audio Jungle.
Welcome to Crime Counter News channel. నేడు సూర్యాపేట జిల్లా పాలకవీడు మండల విద్యాధికారి ఎంజమూరి కాటయ్య మనతో ఉన్నారు. ఆ, విద్యార్థి ఈ ఎండాకాలంలో విద్యార్థిని విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనకు వివరించి చెప్తారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
Palakeedu మండలంలోని వివిధ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు నుంచి విద్యార్థిని విద్యార్థులకు పాఠశాలలకు ప్రభుత్వం సెలవులు ప్రకటించడం జరిగింది. జూన్ పదకొండో తారీఖు వరకు ఈ యొక్క సెలవులు ఉంటాయి. పన్నెండో తారీఖు నుంచి పాఠశాలలు మళ్ళీ తిరిగి యథావిధంగా ప్రారంభించడం జరుగుతుంది. మరి ఈ మధ్యకాలంలో ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు నుంచి జూన్ పదకొండో తారీఖు మధ్యన సుమారుగా యాభై ఎనిమిది యాభై ఏడు రోజుల కాలము సెలవులు రావటం వల్ల విద్యార్థిని విద్యార్థులు అనేక రకాలైనటువంటి ఆసక్తికరమైన విషయాల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేస్తారు. మరి వీటిని మనం కనుక పరిశీలించి చూసినట్లయితే విద్యార్థులు ప్రధానంగా సెలవులు కాబట్టి సమయం ఎక్కువగా దొరుకుతూ ఉండటం వల్ల ఇతరత్ర వ్యాపకాలకు అలవాటు పడేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా ఈ ఎండలో ఆటలాడటం, అదేవిధంగా నీటి వసతి ఉన్నటువంటి చెరువులు, బావులు, కాలువల వద్దకు లేదా నీటి మడుగుల వద్దకు వెళ్ళి ఈత కొట్టడానికి ప్రయత్నం చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఈత రాని పిల్లల పట్ల తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో మనం ఎన్నో సంఘటనలు చూస్తున్నాం, చాలా రకాలైనటువంటి దుస్సంఘటనలు జరుగుతున్నాయి. మరి అట్లాంటి వాటి నుంచి మన పిల్లల్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మన యొక్క ఆవాసాల పరిధిలో, మన చుట్టూ ఉన్నటువంటి గృహాల సముదాయాల పరిధిలో వేసవికాలం కాబట్టి నిప్పు సంబంధించినటువంటి కొన్ని రకాల చెత్త వ్యర్థ పదార్థాలను తగలబెట్టడానికి కూడా మరి జరుగుతుంది. మరి ఈ వ్యర్థాలను తగలబెట్టేటప్పుడు పిల్లలు కూడా అందులో పార్టిసిపేట్ అయిన సందర్భంలో అగ్ని ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. నిప్పుకు నీటికి విద్యార్థులను దూరంగా ఉంచండి. ఉదయం సాయంత్రం మన పాఠశాలల గ్రౌండ్లలో ఫ్రీగానే ఉన్నాయి స్కూళ్ళు. కొన్ని తాళాలు వేసి ఉన్నప్పటికీ కూడా తాళాలు వేయని వేయని స్కూళ్ళల్లో చక్కగా గ్రౌండ్స్లో ఆడుకోండి. అదేవిధంగా గ్రామీణ క్రీడా ప్రాంగణాలు మనకు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఉదయం సాయంత్రం విద్యార్థులని క్రీడల్లో తల్లిదండ్రులు ప్రోత్సహించినట్టయితే వారి యొక్క శారీరక వికాసం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే మనము ఈ మధ్యకాలంలో సమాజంలో చాలా రకాలైనటువంటి విషయాలను చూస్తున్నాం. మత్తు పదార్థాలకు కొద్దిమంది ఊర్లలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా విద్యార్థిని విద్యార్థులు వారితో సహవాసం చేయడం ద్వారా కూడా మత్తు పదార్థాలకు అలవాటు పడేటువంటి ప్రమాదం ఈ సెలవులలో ఉంది. తల్లిదండ్రులు నిరంతరం విద్యార్థిని విద్యార్థుల్ని ఖచ్చితంగా వారిని ఒక కంట కనిపెట్టడం అనేటువంటిది చాలా అవసరం. అదేవిధంగా మొబైల్ ఫోన్కి సాధ్యమైనంత దూరంగా పిల్లల్ని ఉంచండి. ఎందుకంటే సెలవులు కాబట్టి మన ఇంట్లో ఉండటం, ఎండకు మనం ఈ విధంగా ఉండటం వల్ల పిల్లలకు మొబైల్ దొరకటం వల్ల వాళ్ళు రకరకాలైనటువంటి సినిమాలు కానీ ఇతరత్ర ఏవైనా ఇతర ఇబ్బందులు, తర్వాత వీడియో గేమ్స్, రకరకాల బెట్టింగ్ యాప్స్ సంబంధించినటువంటి వాటిలో కూడా ఎడిక్ట్ కావడానికి అవకాశం ఉంది. అలాంటి వాటికి దూరంగా ఉంచడానికి విద్యార్థిని విద్యార్థులతో తల్లిదండ్రులు మంచిగా వాళ్ళతోటి గడపండి. వాళ్ళని వాళ్ళకు ఇతర విషయాల పట్ల అవగాహన కల్పించడం, వాళ్ళతోటి తరచుగా మాట్లాడండి. మనం మన పిల్లలతో మాట్లాడడం మూలంగానే వారి మనసులో ఏముందో తెలుసుకోగలుగుతాం. మొబైల్ ఇచ్చి వాడి మానాన వాడిని వదిలేయడం అనేటువంటిది మంచిది కాదు. ఇది చాలా దుష్పరిణామాలకు దారితీస్తుంది. వివేకానంద స్వామి ఒక మాట చెప్తారు, ఏంది? A sound mind in a sound body. ఆరోగ్యవంతమైనటువంటి శరీరంలోనే ఆరోగ్యవంతమైనటువంటి మనస్సు ఉంటుంది. కాబట్టి విద్యార్థులని క్రీడల పట్ల ఆసక్తి చూపించే విధంగా చేయండి. అదేవిధంగా వారికి మొబైల్ ఫోన్స్గా దూరంగా ఉంచడం ద్వారానే మనం ఇది సాధ్యపడుతుంది అనేటువంటి విషయాన్ని గమనించండి. అదేవిధంగా ఎండలో ఎక్కువ తిరిగేటువంటి అవకాశం ఉంది, పిల్లలు వడదెబ్బకు తగిలేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వడదెబ్బకు దూరంగా ఉండాలంటే ఎక్కువగా ఎండలు ఉన్నటువంటి సమయంలో బయటకు వెళ్ళనివ్వకండి. తర్వాత ఈ విధంగా ఎవరైనా వడదెబ్బకు గురైనటువంటి సందర్భంలో మనకు ప్రభుత్వ హాస్పిటల్స్లో, ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రులలో మనకు ఓఆర్ఎస్ దొరుకుతుంది. ఓఆర్ఎస్ ప్యాకెట్లు దొరుకుతాయి. ఉప్పు మరియు చక్కెర కలిసిన లేదా ఉప్పు మరియు చక్కెర కలిపినటువంటి నీటితోటి కొద్ది కొద్దిగా తాపించి ఆ వడదెబ్బ నుంచి ఉపశమనం పొందడం అనేటువంటిది జరుగుతుంది. వడదెబ్బ రాకుండా చూసుకోవడం అనేది ముఖ్యం. వడదెబ్బ తగిలిన తర్వాత మనకు ఎలాంటి పరిణామాలు ఉంటాయో కూడా తెలియదు. ఇప్పుడు ఆల్రెడీ ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి, మామూలుగా ఏం లేవు. మరి ఇది విద్యార్థులు బయటకు వెళ్ళినటువంటి సందర్భంలో చిన్నపిల్లలైతే తీవ్రంగా అస్వస్థతకు గురయ్యి ఇబ్బంది పడేటువంటి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించాలి. మొబైల్కు దూరంగా ఉంచండి, ఉదయం సాయంత్రం ఆటలు ఆడిపించండి. అదేవిధంగా నీటి వసతి ఉన్నటువంటి ఆవాస ప్రాంతాల దగ్గరికి ఈతలకు వెళ్ళనికుండా చూడండి. ఈత రాని పిల్లలు ఎన్నో రకాల వాళ్ళ యొక్క ఇతర విద్యార్థుల ప్రోద్బలంతో కూడా నీళ్ళల్లో మరి దిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాటన్నింటిని కూడా తల్లిదండ్రులు ప్రివెన్షన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళందరూ కూడా చక్కటి అవగాహనతోటి ఈ యొక్క వేసవి వేసవి సెలవులను గడిపి తిరిగి పాఠశాలకు సంసిద్ధులు కావాలని చెప్పి మండల విద్యాశాఖ తరఫున కోరుతున్నాం. ఇట్లు మండల విద్యాధికారి కాటా ఇంజమూరి, పాలకవీడు.